నమస్తే, welcome to clean news. నేను మీ ఇమ్మానుయల్ పాలపర్తి. బంగారు బాల్యం బాలోత్సవాలు ముగింపు వేడుకల్లో పాల్గొన్న జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా, జిల్లా ఎస్పీ ఆర్ దామోదర్ మరియు వివిధ శాఖల అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మీకు ఏదైతే మన పీడీలు చెప్పారో ఒకసారి చెప్పి చూపించండి ఎలా చేయాలో.
దయచేసి జాయిన్ చేతులు పట్టుకోండి.
స్వచ్ఛమైన మనసులున్న ముచ్చటైన గువ్వలం, ముచ్చటైన బంగారు బాల్యం బాలలదే. మనదే మనదే బంగారు బాల్యం, మనదే మనదే బంగారు, మనదే మనదే బంగారు బాల్యం. పిల్లలము భావి భరత పౌరులము, భరతమాత పిల్లలము. బాల్య వివాహాలంటి పువ్వులం, ఆమె పెదవి జాలువారు నవ్వులంటి పువ్వులం, నవ్వులం భావి భరత పౌరులం, భరతమా స్వచ్ఛమైన మనసున్న ముచ్చటైన గువ్వలం, సమాజ పిల్లలు.
సుజలాం సుఫలాం మలై పుల్లకుసుమితా ద్రుమదళ శోభిని సుహాసిని వందే మాతరం, వందే మాతరం.
జ్యోతులు మన కలెక్టర్ గారు, అలానే ఎస్పీ గారు మరియు అందరూ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం.
శాస్త్రీయ.
అందరూ నిర్మిస్తాను.
లోకాన్ని నిర్మిస్తాను.
బాల్య వివాహాలు లేని
బాల్య వివాహాలు లేని
బాలలపై వేధి బాలలు అంతా చదివి గొప్ప ఉన్నత భవిష్యత్ కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేయుచున్నాను.
బాలలు అంతా చదివి గొప్ప ఉన్నత కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
జై హింద్.
తన పాటలో చిత్రీకరించినటువంటి, రచించినటువంటి సుధామాధురి గారికి ఒక్కసారి చప్పట్లు కొడదామా? మన ఆ రచయిత్రి పేరు రాశారు మేడం.
ఈ యొక్క పాటను రచించినటువంటి వారు సుధా గారు. చెప్పు రెండు మాటలు.
జిల్లా కలెక్టర్ గారి మేధో శిశువు బంగారు బాల్యం. ఈ బంగారు బాల్యాన్ని అందించడం నా వంతు చంద్రుడికో నూలుపోగులాగా నేను ఈ పాటని మనందరి కోసం, మన బాలలందరి కోసం, మన హక్కులు మన బాధ్యతలు తెలుసుకోవడం కోసంగా, మన తోటి వారి కోసం మనం ఎలా పాటుపడాలో కూడా తెలుసుకుంటాం. Thank you.
బంగారు బాల్యం.
10th class చదువుతున్నాను. ఈరోజు ఇక్కడ మీ ముందు ఇలా మాట్లాడుతున్నానంటే దానికి ఒక చాలా పెద్ద ఫ్లాష్ బ్యాక్ ఉంది. అదేంటంటే, నేను ఫస్ట్ ఇక్కడ ఇలా కలెక్టర్ గారి ముందు ఇలా మాట్లాడుతున్నానికి ఒక హోమ్ కారణం. ఆ హోమ్ పేరు బొమ్మరిల్లు.
అయితే ఫస్ట్ ఒక 6 ఇయర్స్ బ్యాక్ నేను మా ఎక్కడో ఒక అందరికీ వెంగముక్కపాలెం తెలుసా, అక్కడ ఉండేవాడిని నేను అంతకుముందు. అక్కడ గాలికి తిరుగుతా చాలా వరకు చాలా అంటే చాలా బ్యాడ్ బిహేవియర్. అయితే ఇప్పుడు ఇలా మీ ముందు మాట్లాడుతున్నానంటే దాని అంతటి కారణం బొమ్మరిల్లు.
I came from India Girls High School. Today I just want to say a few words on this auspicious occasion. So, Bangaru Balyam, we have been celebrating these Varotsavalu from November 14 to 20, which means today. So today is World Children's Day. So a very happy Children's Day to you all specially. So I just want to remember you all that what is the motive behind arranging this occasion. So our Honorable Collector Ma'am Tamim Ansaria Ma'am initiated that every child should enjoy their childhood like as gold as it is. So I just want to say that like what we mean by childhood, golden childhood, we think that chilling with friends, playing games like that, right? But some people are there, some children are there who are vulnerable in society.
ప్రపంచ నిర్మాతలు మీరే కాబట్టి మీరు ఒక ప్లాన్ తోటి, ఒక బిగ్ గోల్ తోటి ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఈరోజు ప్రకాశం జిల్లాని అక్షర ప్రకాశంగా చేయడం.
అమ్మాయి తీసుకోండి అమ్మా, ముహూర్తం మించిపోతుంది. తాళిగట్టు బాబు. మాంగళ్యం తంతు నానే. శుభం, లేవండి, పైకి లేవండి. ఇయర్స్ అమ్మాయికి అప్పుడే పెళ్లి చేసేశారు. తన డ్రీమ్స్ ఏమవ్వాలి, అసలు తన కలల్ని ఎలా సహకారం చేసుకుంటుంది? తను ఎంతో ఆశతో చదువుకుంటూ చక్కగా ఆడుతూ పాడుతూ తిరగాల్సిన వయసులో అండర్ ఏజ్ అమ్మాయికి ఒక అమ్మాయికి మ్యారేజ్ చేశారు.
మా అమ్మగారు బాల్య వివాహం చేయబోతుంటే నేను అక్కడి నుంచి తప్పించుకొని మా స్కూల్, నేను చదువుకున్న స్కూల్కి వెళ్ళి అక్కడ మా హెచ్ఎం సార్ గారైన ఆయన చేతుల మీదుగా సిడిపిఓ డిపార్ట్మెంట్ ద్వారా నన్ను అక్కడికి షిఫ్ట్ చేశారు. అక్కడ ఆ మేడం అక్కడ వదిలేసి నా కోసం అక్కడ సిడబ్ల్యూసి ఒంగోలు బాలసదనంలో 2 మంత్స్ అక్కడ ఉన్నాను. అక్కడ నుంచి సిడబ్ల్యూసి వాళ్ళందరూ కలిసి ఆ డిపార్ట్మెంట్ మొత్తం నాకు ఒక స్పెషల్ గిఫ్ట్ని ఇచ్చారు.
ముందుకెళ్ళమ్మా, ముందుకు.
నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you one and all.
Thank you అమ్మా. తదుపరి
వక్తృత్వ పోటీల్లో first prize YVT Chandrika, ZPHS girls Markapuram. Elocution కాంపిటీషన్లో second prize P Likhitha, Singarayakonda. Third prize GHS government high school Singarayakonda first prize. Second prize P Gangasri Akshaya, PVR girls Ongole high school Potlapadu. S Divya, S Divya, S junior college Kondepi second prize. Second prize M Vaishnavi, CSR ZP high school Ammanabrolu. Second prize J Srivalli, J Srivalli, Sirivalli. Next drawing competition third prize CH Vidyasri, Sri Vidyanikethan P high school girls Kanigiri, ZP high school girls Kanigiri. SKI.
ముందుకెళ్ళమ్మా.
Memento ప్రజెంట్ చేస్తున్నా కోరుచున్నాం.
ఏమంటే
త్వరగా త్వరగా మీరు అందజేయాలి.
ఎస్పీ గారికి జేసీ గారు,
ఎస్పీ గారికి గౌరవనీయులు జాయింట్ కలెక్టర్ గారు దుశ్శాలతో సన్మానం చేస్తున్నారు. వారికి బొకేని అందజేస్తున్నారు. కలెక్టర్ గారు ఇద్దరు ఇరువురు సన్మానం చేస్తున్నారు. Thank you sir, ఇది మంచి పరిణామం. Thank you.
తదుపరి ఏఎస్పీ గారు నాగేశ్వరరావు గారికి ఎస్పీ గారు సన్మాన కార్యక్రమం నిర్వహిస్తారు.
ఎస్పీ నాగేశ్వరరావు గారికి పిడి మెప్మా రవికుమార్ గారు సన్మానం చేస్తున్నారు. Thank you, thank you sir.
ఉపాధ్యాయులు అంటే మీ టీచర్ల యొక్క శ్రద్ధ, అలాగే మీ స్నేహితుల యొక్క మంచి ప్రవర్తన, అలాగే సమాజంలో వివిధ వ్యవస్థలు, పోలీస్ వ్యవస్థ కానివ్వండి, అలాగే వేరే వ్యవస్థల నుంచి మీకు ప్రొటెక్షన్, ఈ నాలుగు గుర్తు రావాలి. ఈ నాలుగు బాగుంటేనే బంగారు బాల్యం అని మీకు మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి, తల్లిదండ్రులు ప్రేమను పంచాలి, విద్యార్థులకి టీచర్లు మంచి ఎడ్యుకేషన్ చెప్పి అలాగే డిసిప్లైన్గా వాళ్ళు ఏం చేయాలి ఏం చేయకూడదు అనేది వాళ్ళకి బోధించాలి. అలాగే సమాజంలో ఏం చేస్తే మీ భవిష్యత్తు పాడవుతుందో అది చేయకుండా మీకు తెలియజేయాల్సిన బాధ్యత ప్రభుత్వ వ్యవస్థలైనటువంటి మా అందరి పైన ఉంది. ముఖ్యంగా ఇప్పుడు మనం ఒక విద్యార్థిని చూసాం, ఆనంద కిరణ్, అలాగే సంతోష్ అని ఇద్దరు విద్యార్థుల్లో వాళ్ళు చెప్పినటువంటి విషయాలు మీకు రెండు చెప్తాను నేను. చదువు అనేది, డిసిప్లైన్ అనేది ఎంత జీవితంలో ఒక గొప్ప తల్లిదండ్రుల ప్రేమ, అలాగే వ్యవస్థలు, ప్రభుత్వ వ్యవస్థలు కానివ్వండి, ప్రైవేటు వ్యవస్థలు కానీ ఒక బంగారు బాల్యాన్ని ఎలా ఇస్తాయనేది ఆనంద కిరణ్ అనే అబ్బాయి చెప్పిన దాంట్లో అతనికి ఎవరూ లేరు. అలాంటి అబ్బాయిని బొమ్మరిల్లు అనే ఆర్గనైజేషన్ ద్వారా తీసుకొని వచ్చి అతనికి విద్యాబుద్ధులన్నీ నేర్పి అతన్ని విద్య నేర్పించడం ద్వారా ఒక డిసిప్లైన్గా ఈరోజు 10th class అవుతున్నాడు. దీంట్లో చూడండి, తల్లిదండ్రులు లేరు, తల్లిదండ్రులు లేని ప్రేమని బొమ్మరిల్లు అనే ఆర్గనైజేషన్ వాళ్ళు టేకప్ చేశారు. అలాగే అతనికి విద్యనివ్వడం వల్ల టీచర్లు అతనికి చదువు చెప్పడం జరిగింది, అలాగే డిసిప్లైన్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు మన ముందు మాట్లాడారు. ఆ యొక్క ఎడ్యుకేషన్నే అతని పేరులోనే ఇముడ్చుకున్నారు, ఆనంద కిరణాలు అనేసి. ఈ ఎడ్యుకేషన్ ఉంది కాబట్టి అతని జీవితంలో ఆనందం అదే కిరణాల్లాగా వెలిసినటువంటి ఒక ఉదాహరణ. అలాగే సంతోష్ ఏం చెప్పింది, చదువే ధైర్యం, చదువే భవిష్యత్తు, చదువే మీకు అన్ని సర్వస్వం. చదువు లేనటువంటి పిల్లలకి, అలాగే అటువంటి ఎవరు చదువులో డిస్కంటిన్యూ చేశారో, డిసిప్లైన్ లేనటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళ భవిష్యత్తు మీరు ఊహించిన విధంగా ఉండదు. మీరు ఎన్నో కలలు కనాలి, పెద్ద పెద్ద ఉద్యోగాలు, వ్యాపారాల్లోకి వెళ్ళాలి. ఒక మంచి విద్యార్థులుగా మీరు తీర్చిదిద్దాలంటే మీ తల్లిదండ్రులు అలాగే మీ టీచర్లు ముఖ్యమైనటువంటి పాత్ర. ఒక బంగారు బాల్యం అనేటువంటి పిల్లల ఒక భవిష్యత్తులో టీచర్లు, అలాగే తల్లిదండ్రులు, మీ స్నేహితులు మీ యొక్క జీవితాన్ని తీర్చిదిద్దేటువంటి ఉన్నటువంటి అవకాశం ఉన్నటువంటి వాళ్ళు. తల్లిదండ్రులు అందరూ కూడా చక్కగా ఉండి వాళ్ళు పిల్లల్ని చూసుకుంటే వాళ్ళకి మంచి విద్య, అలాగే బట్టలు, ఆరోగ్యం అన్ని ఇవ్వడం జరుగుతుంది. అలాగే టీచర్లు ఎవరున్నారో వాళ్ళు పర్టికులర్గా డిసిప్లైన్ అలాగే ఎడ్యుకేషన్ రెండు కానీ మీరు చెప్పగలిగితే వాళ్ళు మంచి విద్యార్థులుగా ఈ సమాజానికి ఇచ్చినటువంటి వారు అవుతారు. మీరు ముఖ్యంగా నేను ఈ సందర్భంగా మీకు రిక్వెస్ట్ చేసేది, ఒక పోలీస్ ఆఫీసర్గా లాస్ట్ కొన్ని సంవత్సరాలుగా తీసుకుంటే పిల్లల మీద, ముఖ్యంగా ఆడపిల్లల మీద అఘాయిత్యాలు పెరిగిపోతున్నాయి. 8 ఏండ్లు ఉన్నటువంటి పిల్లల మీద రేప్ చేయటం, అలాగే 12-13 ఏళ్ళు ఉన్నటువంటి అమ్మాయిలు డెలివరీ కావటం, ఇవన్నీ లాస్ట్ ఒక 6 మంత్స్ నుంచి, ఒక 8 మంత్స్ నుంచి నేను చూస్తున్నాను. దీనికి ముఖ్యంగా విద్యార్థులకి టీచర్లు ఎక్కువగా వాళ్ళ కేర్ తీసుకొని మీ పిల్లల్లాగా మీరు వాళ్ళని గైడ్ చేయాలి. గుడ్ టచ్ అంటే ఏంటి, బ్యాడ్ టచ్ అంటే ఏంటి, ఎటువంటి పనులు చేయకూడదు, ఎలాంటి వారితో మీరు పిల్లలు ఎలాంటి వారిని దూరంగా ఉంచాలి అన్నటువంటి ఒక మీ సెన్స్ని మీరు క్రియేట్ చేయగలిగితే పిల్లలు పర్టికులర్గా అమ్మాయిల జీవితాలను మీరు కాపాడిన వారు అవుతారు.
నవంబర్ 14న జాతీయ బాలల దినోత్సవం సందర్భంగా మొదలుపెట్టిన ఈ బంగారు బాల ఉత్సవాలు భాగంగా ప్రతి స్కూల్ నుంచి మండల్ లెవెల్లో, డివిజన్ లెవెల్లో మరియు డిస్టిక్ లెవెల్లో డిఫరెంట్ కేటగిరీస్లో కాంపిటీషన్స్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి ఎక్సలెంట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చిన మన ప్రకాశం జిల్లా పిల్లలందరికీ మరియు ఈ 1 వీక్ బంగారు బాలోత్సవం కార్యక్రమంను గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు జయప్రదంగా నిర్వహించిన ప్రతి ఒక్కరికి, అధికారులందరికీ, టీచర్స్కి మరియు ఎన్జిఓస్కి అందరికీ నా అభినందనాలు. ఈరోజు ఈ ముగింపు కార్యక్రమంలో భాగంగా ఈ శుభ సాయంత్రం ర్యాలీ నిర్వహించి హ్యూమన్ చైన్లో ఉత్సాహంగా పార్టిసిపేట్ చేసిన పిల్లలందరికీ నా హృదయపూర్వక అభినందనాలు. సో మీ అందరికీ కూడా ఇక్కడ నాకు ముందు మాట్లాడిన వారు అందరూ కూడా చెప్పారు బంగారు బాల్యం అంటే ఏంటి అనేది. బంగారు బాల్యం అంటే మన ప్రకాశం జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క చిల్డ్రన్ కు కూడా happy, healthy, safe, secure and empowered childhood ఇవ్వాలి. సింపుల్ గా చెప్పాలంటే ఇక్కడ ఉన్న మన ప్రకాశం జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క చిల్డ్రన్ కూడా చాలా బాగా చదివి డిగ్రీ పొంది వారి లైఫ్ లో ఒక ఉన్నత స్థాయికి వెళ్ళాలి. దాంట్లో ఈ జర్నీలో వారికి మనకు 0 నుంచి 18 ఇయర్స్ వరకు ఉన్న పిల్లలు కూడా అంగన్వాడీలో వాకు ఒక మంచి ఇవ్వాలి. వారు స్కూల్ కు వెళ్తే 100% ప్రతి ఒక్క చిల్డ్రన్ కూడా స్కూల్ కు వెళ్ళే ఏజ్ లో ఉన్న చిల్డ్రన్ స్కూల్లోనే ఉండాలి, బడిలోనే ఉండాలి. అక్కడ స్కూల్లో వారికి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి, మంచి సదుపాయాలు ఇవ్వాలి, వారికి క్వాలిటీ ఫుడ్ ఇవ్వాలి, వారికి స్కూల్లో ఒక కండ్యూసివ్ ఎన్విరాన్మెంట్ ఇవ్వాలి. ఇది మన ఉద్దేశం. అదే విధంగా పిల్లలు అందరికీ కూడా ఇప్పుడు మనకు ముందు నా ముందు మాట్లాడిన ఎస్పీ గారు చెప్పారు, ఇప్పుడు పిల్లలకు వ్యతిరేకంగా ఎన్ని నేరాలు జరుగుతున్నాయి సొసైటీలో, అటువంటి ఎటువంటి సమస్యలు కూడా ఇక్కడ ఉన్న మన ప్రకాశం జిల్లా పిల్లలకు వారికి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా చైల్డ్ మ్యారేజ్ కావచ్చు, చైల్డ్ లేబర్ కావచ్చు, చిల్డ్రన్ కు వ్యతిరేకంగా జరుగుతున్న క్రైమ్స్ ఏమి లేకుండా పిల్లల్ని మనం కాపాడాలి. అదే విధంగా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క పిల్లలకు కూడా ఒక టాలెంట్ అనేది ఉంటుంది, వారికి పొటెన్షియల్ ఉంటుంది. సో వారికి పేదరికం ఎక్కడ కూడా అబ్స్టకల్ గా ఉండకూడదు. అందరు పిల్లలు కూడా వారు ఒక పొటెన్షియల్ ని వారు రియలైజ్ చేయాలి. ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా మన ప్రకాశం జిల్లా పిల్లలు ఒక మంచి స్థాయిలో ఉండాలి. ఇదే ఇక్కడ ఉన్న మన ప్రతి ఒక్కరి డ్రీమ్ కూడా, నాకున్న కలలు కూడా అదే. దీంతో పాటు ఇంకొకటి, ఇప్పుడు ఇక్కడ ఉన్న ఎక్కువ మంది పెద్దవాళ్ళు అయిన వారు కూడా వారికి ఎక్కడో లైఫ్ లో ఒక రిగ్రెట్ కొంతమందికి ఉంటుంది. నేను చిన్నప్పుడే ఇంకా మంచి చదివి ఉంటే, ఇంకా మంచి బాగా చదివి ఉంటే నాకు మంచి ఉద్యోగాలు వచ్చి ఉండేది అనే రిగ్రెట్ కొంతమంది ఉండవచ్చు. అటువంటి రిగ్రెట్ మన జిల్లా, మన ప్రకాశం జిల్లా పిల్లలకు వారి లైఫ్ లో ఉండకూడదు. వారు ఎప్పుడు వారి బాల్యాన్ని గురించి వారు ఆలోచిస్తే వారికి ఒక గుడ్ మెమరీస్ అనేది రావాలి. దానికోసమే ఈ ప్రోగ్రామ్ ని మనం పెట్టడం జరిగింది. సో దీన్ని మనం ఎలా చేస్తాము? ఇది ఈ రోజు బంగారు బాల ఉత్సవాల ముగింపు కార్యక్రమం. బట్ ఇది ఇక్కడే ఇది స్టాప్ అవ్వడం కాదు, ఇది కంటిన్యూస్ గా జరుగుతుంది. దీంట్లో అన్ని డిపార్ట్మెంట్స్ దీంట్లో భాగస్వామ్యం ఆగి ఉన్నారు. అదే విధంగా ప్రతి ఒక్క విలేజ్ లో కూడా ఉన్న వల్నరబుల్ చిల్డ్రన్ అంటే ఎవరైతే విడో పేరెంట్ ఉన్నారో, విడో మదర్ ఉన్నారో, డివోర్సీ మదర్ ఉన్నారో వారి పిల్లలు, victims of child labour, victims of child marriage, trafficked children, అదేవిధంగా మనకున్న డిఫరెంట్లీ ఏబుల్డ్ చిల్డ్రన్, ఇటువంటి చిల్డ్రన్ ని గుర్తించి వారికి ప్రతి ఒక్కరికి కూడా ఒక డెవలప్మెంట్ ప్లాన్ అనేది, వారి బంగారు బాల్యం మాత్రమే కాకుండా వారి బంగారు భవిష్యత్తు కోసం ఒక డెవలప్మెంట్ ప్లాన్ అనేది తయారు చేసి దాన్ని కంటిన్యూస్ గా ఫాలో అప్ చేస్తాము. ఇది మన జిల్లా యంత్రాంగం మాత్రమే కాకుండా, అందరి డిపార్ట్మెంట్స్ మాత్రమే కాకుండా, ఈ మన ఈ ఇనిషియేటివ్ లో ప్రతి ఒక్కరు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అది మన ఎన్జిఓస్ కావచ్చు, మన పేరెంట్స్ కావచ్చు, మన సొసైటీలో ఉన్న కమ్యూనిటీ లీడర్స్ అందరూ కూడా దీంట్లో భాగస్వామ్యం వహిస్తున్నారు.